ఎవరు ఎంతకీ ఎంప్లాయీ?
ఎంప్లాయ్ కాదు సార్, అతను ప్రైవేట్. అతను ప్రైవేట్ వ్యక్తి.
మరి లోపల ఎందుకున్నాడు?
ఆ క్యారేజీలు అవి తెస్తాడండి, ఆ భోజనాలు అవి తెస్తాడు.
అతన్ని ఎందుకు పడవలసి?
కృష్ణా జిల్లా కంకిపాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దాడి అనంతరం ఎన్నో లొసుగులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. కార్యాలయం సిబ్బంది అక్రమార్జనకు అలవాటు పడ్డారని ప్రధానంగా వినిపిస్తున్న విమర్శ. ఈ క్రమంలోనే ఇక్కడ పనిచేస్తున్న సబ్ రిజిస్ట్రార్ గత పదేళ్లుగా అక్కడ పాతుకుపోయారని గుసగుసలు వినిపిస్తున్నాయి. నిన్న దాడిలో గాయపడ్డ వ్యక్తిని రిజిస్ట్రార్ ముంబైలో డబ్బావాలాలాగా చిత్రీకరించి క్యారియర్ బాయ్ అని చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడే ఆయన గొప్పతనం దాగుంది. ఆయన చెప్తున్న అదే క్యారియర్ బాయ్ని గత పదేళ్లుగా అదే కార్యాలయంలో ఆర్థిక లావాదేవీలు, డాక్యుమెంట్స్ పరిశీలనకు ఉంచారంటే ఆయన గొప్ప మనసును మాటల్లో వర్ణించలేం. కన్న బిడ్డల్ని కాదు అనుకుంటున్న ఈ రోజుల్లో అన్నం తీసుకువస్తున్నాడు అనే ఒకే ఒక కారణంతో నిబంధనలను తుంగలో తొక్కి కోట్ల రూపాయల కార్యాలయాల లావాదేవీలు దేవరపల్లి శ్రీనివాస్ చేతుల్లో పెట్టడంతోనే ఆ సబ్ రిజిస్ట్రార్ దయాగుణం తేటతెల్లమవుతోంది. మరిన్ని విస్తుపోయే నిజాలు మరో కథనంలో.